Hello hi, this is Navaneetha. Welcome back to my channel natural Navaneetha two two five. అందరు ఎలా ఉన్నారైతే సూపర్గా ఉన్నానండి. చూసారు కదా, నాకు తెలీదు ఇంత పెద్ద సర్ప్రైజ్ ఇస్తాడని నేను ఊహించుకోలేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు. ఇంకెందుకంటే ఆలస్యం, ఏం సర్ప్రైజ్ ఇచ్చాడో తెలియాలంటే వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's get started. ఇప్పుడు రీసెంట్గా చాలా ట్రెండీగా ఉంది కదా, ప్రైవేట్ థియేటర్కి అయితే తీసుకొచ్చాడు. ఎంతలా షాక్ అయ్యానంటే ఆ డెకరేషన్కి నాకు నా డ్రెస్ మ్యాచింగ్ అతనే సెట్ చేయడం, ఇవన్నీ ఇప్పుడు ఆ వీడియో మీకు వాయిస్ ఓవర్ ఇస్తున్నా కూడా నాకు ఆ హ్యాపీనెస్ అనేది నా మాటల్లోనే మీకు అర్థమైపోయి ఉంటుంది. చాలా అంటే చాలా షాకింగ్గా ఫీల్ అయ్యాను. పెద్ద పెద్ద కార్లు బంగ్లాలు అవసరం లేదు, ఇలాంటి చిన్న చిన్న ఫంక్షన్స్ పార్టీస్ husband ఇచ్చే సర్ప్రైజ్లే చాలు కదా. నిజంగా అండి. సో ఈ వీడియోలో మీకు మొత్తం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, దానికి అమౌంట్ ఎంత అయింది ఏంటి అని చెప్పేసి. నేను ఎలా ఫీల్ అయ్యానంటే నాకు మాటలు లేవు, మాట్లాడుకోవటాలు లేవు, అలా ఉంది నా సిచ్యువేషను. లైఫ్లో మర్చిపోలేని one of the best moment ఇది. ఫుల్ షాక్ అయిపోయి ఇంకా మా దేవుని హగ్ చేసుకున్నాను. నిజంగా చాలా థ్రిల్లింగ్గా అనిపించింది, చాలా హ్యాపీగా కూడా అనిపించింది. దీనికి ప్రైస్ ఎంత ఏంటి అనేది అన్నీ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఫస్ట్ ఎంట్రీ వీడియో అయితే అయిపోయింది. So cameraman entry video and with pics అయిన. అక్కడ హైలైట్ సిచ్యువేషన్ సిచ్యువేషన్ ఏంటి అని అంటే నాకు సాయి పల్లవి నా ఫేవరెట్ అన్నమాట. సో ఇప్పుడు లేటెస్ట్గా ఉన్న సాంగ్లలో రంగులే సాంగ్ని ఎంట్రీకి మా దేవు పెట్టించడం అది ఇంకో పెద్ద షాకింగ్గా అనిపించింది ఆ మ్యూజిక్ ఆ బాక్సులకి. అది కాక అక్కడ ఉన్న ఫోటోగ్రాఫర్ ఏమన్నాడంటే మా ఇద్దరిని లవర్స్ అనుకున్నాడంటే యాక్చువల్గా, కానీ మేము లవర్స్ కాదు అనే కన్వర్జేషన్స్ జరిగింది అక్కడ. అదే స్టోరీ అండి ఈ వీడియోకి. చూసారు కదా డెకరేషన్ ఎంత బ్యూటిఫుల్గా ఉంది అని అంటే. సరే సరే ముందు మనం వీడియోలోకి వెళ్ళి మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలి కదా. తర్వాత ఇక్కడ ఇవన్నీ మనం బెలూన్స్ పగలగొట్టడం అయినా, కేక్ క్యాండిల్స్ వెలిగించడం అయినా అవన్నీ అలో ఉండదు. ఇంకా మనం ఫుడ్ బయట నుండి తీసుకొచ్చుకోవచ్చు, అక్కడ ఫుడ్ లేదు. ఇంకా వచ్చేసి ఫోర్ మెంబర్స్కి మేము బుక్ చేసుకున్న థియేటర్ వచ్చేసి ఫోర్ మెంబర్స్కి ఫిఫ్టీన్ హండ్రెడ్ అన్నమాట. Four hundred ninety nine rupees అండి ఓన్లీ ఫోర్ మెంబర్స్కి. ఇంకా సపరేట్ క్యాండిల్స్, బెలూన్స్, అది హ్యాపీ బర్త్డే అని ఉంది కదా లైటింగ్ది, సో అది మన నేము అవి అన్నింటికి మళ్ళీ ఒక్కొక్క ఐటెంకి వచ్చేసి నైంటీ నైన్ రూపీస్, అంటే ఈచ్ వన్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. ఇంకొచ్చేసి మనం సపరేట్గా ఇంకా ఏమైనా కావాలి ఎక్స్ట్రా అని అంటే కూడా వాటికి సపరేట్. ఓన్లీ టూ అవర్స్కి ఫోర్ మెంబర్స్కి థియేటర్ వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ అన్నమాట.
ఇంకా బాగా నవ్వుకుంటూ అయితే థ్రిల్గా ఫీల్ అయ్యాం కదా. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఇంకా ఫస్ట్ ఎంట్రీ పిక్స్ వీడియోస్ అన్నీ తీస్తున్నారు. సో విత్ ఫోటోగ్రాఫర్ కూడా వాళ్ళే మాట్లాడతారన్నమాట, మనం అమౌంట్ మాట్లాడుకుంటే. ఇంకా కొన్ని నా స్టార్టింగ్ వీడియోస్, రీల్స్ అవన్నీ అయితే నేను కంటిన్యూ చేశాను because of YouTuber and that ఇన్స్టాకైనా సరే. మళ్ళీ మా ఆయన అంత ప్రేమతో సర్ప్రైజ్ చేసినప్పుడు నాకు లైఫ్ లాంగ్ మెమొరబుల్గా ఉండాలి అంటే డెఫినెట్గా దాన్ని క్యాచ్ చేయాలి అంటే ఫోటోగ్రాఫర్ is important, అవునా కదా? నెక్స్ట్ వచ్చేసి ఈ సాంగ్ మీరు గుర్తుపట్టాలో లేదో, త్రీ మూవీల సాంగ్ అని అంటే మా దేవుకి నాకు ఫేవరెట్ సాంగ్. మా దేవ్ వాళ్ళకి చెప్పి ఉంచాడా లేదంటే ముందుగానే ప్రిపేర్ చేశాడా అవన్నీ నాకు తెలియదండి. కానీ నా ఫేవరెట్ సాంగ్స్ని అంటే ఆన్ చేశాడన్నమాట. హలో భయ్య, నేను కూడా ఫోటోగ్రాఫర్ని అని చెప్పేసి ఇంకా అబ్బాయి దగ్గర నుండి కెమెరా తీసుకొని మా దేవు కూడా కొన్ని పిక్స్ తీశాడు. ఇక నేను నా మరదలు అయితే ఇక మామూలుగా కాదు, బీభత్సంగా దిగామన్నట్టు పిక్స్.
ఉన్నావు బ్రో నువ్వు? నేనా? Black shirt.
So strawberry flavour అన్నమాట, నాకు చాలా నాకు ఫేవరెట్ స్ట్రాబెర్రీ అండ్ వెనిలా నాకు ఫేవరెట్. ఇంకా దేవ్ అదే బుక్ చేశారు. మీకు ఒక విషయం తెలుసా, కేక్ అయితే బయట నుండి తీసుకొచ్చుకుంటేనే బెటర్ అని నా ఫీలింగ్. Because of అది హాఫ్ కేజీనే కానీ ఫైవ్ హండ్రెడ్, అదే బయట మనకు వన్ కేజీ కేక్ వస్తుండొచ్చు అని అనిపించింది. సో ఫైవ్ హండ్రెడే, కానీ టేస్ట్ అయితే బాగా టూ మచ్ స్వీట్గా ఉందండి. ఇంకేముంది, ఈ బర్త్డే గర్ల్ అయితే ఇంకా కేక్ కట్ చేయడం స్టార్ట్ చేసింది. చూసారు కదా అందరి సమక్షంలో. కాకపోతే క్యాండిల్స్ అనేవి అలో చేయరు ఇక్కడ, అయినా మేము కూడా పెద్దగా ప్రిఫరెన్స్ ఇవ్వము క్యాండిల్స్ ఊది అని చెప్పేసి. అంతే అండి. అందరము ఇంకా నా కేక్ కటింగ్ అయిపోయిన వెంటనే ఫస్ట్ నా కన్నగాడికి తినిపించాను, తర్వాత మా దేవుకి. అలా తినిపిస్తూ కూడా పిక్స్ వీడియోస్ అనేవి రన్ అవుతూనే ఉన్నాయి. సో ఈ ఫోటోగ్రాఫర్ మనం ఫిఫ్టీన్ హండ్రెడ్ అన్నమాట. ఫిఫ్టీన్ హండ్రెడ్కి మనకు పిక్స్ తీస్తాడు. ఆ టూ అవర్స్ కదా మనం అక్కడ ఉండేది, టూ అవర్స్లో అతను one hour one and half hour మనతోనే ఉంటాడు. సో అన్లిమిటెడ్గా పిక్స్ తీస్తాడన్నమాట, ఓన్లీ ఫర్ పిక్సే. ఇంకా వీడియోస్ వచ్చేసి మనకి సపరేట్గా ఒక ఫస్ట్ వీడియో ఎంట్రీది ఆరు టూ వీడియోస్ తీస్తారు అంతే, ఎక్కువ వీడియోస్ అయితే వాళ్ళు తీయరు, ఓన్లీ ఫర్ పిక్సే. మనం ఆ పిక్స్ మనకి ఈమెయిల్కి అయితే సెండ్ చేస్తారన్నమాట. సో అది స్టోరీ.
ఇంకా డెకరేషన్ ఫిఫ్టీన్ హండ్రెడ్, ఫోర్ మెంబర్స్కి ఫైవ్ థౌ ఫోర్ మెంబర్స్కి ఫిఫ్టీన్ హండ్రెడ్. థియేటర్ వచ్చినప్పుడు ఇంకా మళ్ళీ ఎక్స్ట్రా ఛార్జెస్, ఎక్స్ట్రా వన్ పర్సన్కి టూ హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేస్తారు.
నా నేమ్ నవనీత, కాకపోతే నా నిక్ నేమ్ వచ్చేసి అమ్ము, అమ్ములు. మా దేవు అప్పుడు before marriage to till now ఇప్పటికీ హండ్రెడ్ మెంబర్స్ ఉన్నా కూడా నాకు ఆ నేమ్తోనే పిలుస్తాడు. మోస్ట్లీ మా అత్తగారి సైడ్ రిలేటివ్స్ అందరికి అమ్ములు అని తెలుసు, నవనీత అని మోస్ట్లీ తెలీదు. వన్స్ నేను యూట్యూబ్ స్టార్ట్ చేశాకే నా నా నేమ్ నవనీత అని అందరికీ తెలిసింది. నిజంగా మా మరదలైతే షాక్లో ఉంది, ఎన్ని దిగుతావు వదినే నువ్వు, ఇంకా ఎన్ని అని అనుకుంటుంది. కానీ ఫుల్గా సపోర్ట్ చేస్తూ నేను అక్కడ పిక్స్కి పోస్ట్ పెడుతూ ఉంటే కెమెరాస్ ఎన్ని ఆన్లో ఉన్నాయంటే మా శ్రవంతి, మా మరదలు, తర్వాత మా దేవ్, మా భరత్ బాబు, మా సూరిబాబు, ఇంతమంది ఫోర్ మొబైల్స్లో పిక్స్ వీడియోస్ కంటిన్యూస్గా తీస్తారు, ఇంక్లూడింగ్ ఫోటోగ్రాఫర్ అనుకోండి ఫైవ్ మెంబర్స్. మా మరదలు నాకు బెస్ట్ ఫ్రెండ్ లాగా కాబట్టి సో హ్యాపీ. కానీ తన అంటే తన ఒపీనియన్కి రెస్పెక్ట్ ఇచ్చి తన కోసం నా బర్త్డేకి వచ్చాడు కదా మా తమ్ముడు. So so sweet of you. అయితే చాలా హ్యాపీగా అనిపించింది. అంటే ఎప్పుడు మర్చిపోలేం కదా, తను నేను అంటే వేరు, కానీ అతను కూడా అర్థం చేసుకొని వచ్చాడు. ఇంకా ఇప్పుడు నాకు కేక్ తినిపించేది భరత్ బాబు అన్నమాట. సో మరిది అవుతాడు నాకు, దేవాల తమ్ముడు. ఇంకా వీడియో సెల్ఫీ వీడియోస్ అన్నీ సూరిబాబు తీస్తున్నాడు. చాలా హ్యాపీ మూమెంట్ కదా, ఏది మిస్ అవ్వకుండా ప్రతి ఒక్క పిక్ అండ్ వీడియో నాకు కంపల్సరీ కావాలి అన్న. ఇంకా మా తమ్ముడికైతే బోర్ కొడుతున్నట్టుంది పాపం, మొబైల్ ఏదో గేమ్స్ ఆడుకుంటూ టైంపాస్ చేస్తుండు. ఇంకా తర్వాత సోఫా దగ్గర మొత్తం గ్రూప్ పిక్స్ దిగాము. తర్వాత నా మరదలు నేను తగ్గేదే లేదనుకుంటూ దిగేసాము.
Mass Maharaja die hard fan అండి సాయి పల్లవి అండ్ రవితేజ.
చూసారు కదా, ఎవరి గోల వాళ్ళదే అన్నమాట. మా రిషి బాబుకి అంటే నా అల్లుడికి, మా మరదలు అట్లా ఎక్కడో వాళ్ళు అక్కడ పిక్స్ వీడియోస్ అని బిజీ బిజీగా ఉన్నారు. వాళ్ళ బిజీలో వాళ్ళు ఉంటే నేనైతే తగ్గుతాను, నా డ్యాన్స్ నాదే. అంత సింపుల్గా షైగా డ్యాన్స్ చేయడానికి వన్ ఆఫ్ the reason మా బ్రదర్ అన్నమాట. సో తమ్ముడు ఉండు కదా, తమ్ముడు ముందు కుప్పి గంతులు వేస్తే బాగోదు, చండాలంగా ఉంటుంది అని చెప్పేసి కొంత షైగా ఫీల్ అయితే మొహమాటం కొద్దీ అలా టూ స్టెప్స్ వేసాను అంతే అండి. అంత బిజీగా ఉన్నా కూడా నా కన్నగారిని మరుస్తాను, నెవర్, అస్సలే మర్చిపోను. కాకపోతే కన్నగాడికి అవుటింగ్ అంటే అవుట్ సైడ్ వస్తే ఒక ఫోర్ ఫైవ్ మెంబర్స్ ఉంటే కొంచెం షైగా ఫీల్ అయ్యి దిగడానికి ఇష్టపడడు. లేదంటే వాడు టైగర్ కా బాప్ అన్నమాట. వాడికి పిక్స్ మాకు ఇద్దరికి ఎంతలా ఇంట్రెస్ట్ చూపిస్తామో మాకు మించి, కాకపోతే వాడికి కొంచెం ఓ అంటే ఒంటరిగా ఉండి పిక్స్ దించి ఏదైనా లొకేషన్కి తీసుకెళ్తే బాగా కోఆపరేట్ చేస్తాడు. ఇలా అందరూ ఉంటే అస్సలు చెయ్యడు.
నెక్స్ట్ కేక్ మా మరదలు వాళ్ళు తీసుకొచ్చిన కేక్ కటింగ్ అన్నమాట, సెకండ్ కేక్. సో ఇది కూడా కూల్ కేకే. అంటే ఇప్పట్లో జనరల్గా నార్మల్ కేక్ అంటే ఎవరు ఇష్టపడరు. అందులో నాకు తెలిసినంత వరకు నేను నార్మల్ కేక్ అయితే అస్సలే ప్రిఫరెన్స్ చెయ్యను. మేబీ నాకు అది మర్చిపోయాను కూడా నాకు తెలిసి. ఇంకో థింగ్ ఏంటి అంటే దాన్ని అది ఆ కేక్ పైన నేము అమ్ము యూట్యూబర్ అని పెట్టారు. నేనైతే మామూలుగా షాక్ అవ్వలేదు. యాక్చువల్గా వీడియో నా దగ్గర లేదు. సో మా మరదల దగ్గర ఉంది. తను యూట్యూబ్లో పెట్టడం, నేను యూట్యూబ్లో పెట్టడం, సంథింగ్ ఏదైనా ప్రాబ్లం అవుతుందేమో అని చెప్పేసి నేను అది నా దగ్గర లేకపోవడం వల్ల సో దాన్ని నేను అవాయిడ్ చేశాను అన్నమాట. మా మరిదితోని డిస్కషన్ ఎలా అంటే టామ్ అండ్ జెర్రీ అంటారు కదా, సో మా మంకీ మరిది నేను అలా ఉంటాము, పేరుకే మరిది కానీ నాకు తమ్ముడిలాగా. తర్వాత వచ్చేసి మా మరదలు బ్రదర్తోని దేవుతోని అలా pics, videos, after cake cutting ఇవన్నీ జరుగుతూ ఉంది ప్రాసెస్. ఇంకా అక్కడ లవ్ బర్డ్స్ వాళ్ళది వాళ్ళు ఎంజాయ్ చేస్తూ పిక్స్ వీడియోస్ దిగుతున్నారు. అబ్బా ఫోటోగ్రాఫర్ కూడా హ్యాట్సప్ చెప్పొచ్చు అండి అబ్బాయికి. తను పిక్స్ చాలా ఓపిక్గా మనకు నచ్చినట్టుగా, సో తను కూడా మనకు సజెషన్స్ ఇస్తూ మరి దింపాడు. సూపర్. యాక్చువల్గా దేవ్ కూడా షై పర్సన్ కాదు. సో ఇద్దరం సిగ్గుపడ్డది ఏంటి అని అంటే మా మరదలు కొంచెం మా మరదల ముందంటే అలా ఏం సిగ్గుపడను నేను, జనరల్గానే ఫ్రీగానే ఉంటాను. కానీ మా తమ్ముడు ముందు సిగ్గుపడను. సో దేవ్ కూడా అలానే సిగ్గుపడ్డాడు, ఎందుకంటే వాళ్ళ బావ కదా. సో అందుకని సిగ్గుపడి మొహమాటం కొద్దీ అయినా సరే ఒక్క స్టెప్ అయినా వేసా కదా, నాకు ఒక మెమరీ ఉంది కదా అనే ఫీలింగ్ వచ్చేసింది నిజంగా. ఇంతకీ నా డ్రెస్ ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. ఇది మా దేవ్ సెలక్షనే అన్నమాట. మా దేవుకి మా అమ్మ వాళ్ళకే కాదు నా మరదలికి కూడా నేను క్వీన్ లాగా కనిపిస్తా కాబట్టి సో నాకు క్వీన్ అయితే తీసుకొచ్చింది, చాలా హ్యాపీ. మా తమ్ముడు ఇన్నర్ ఫీలింగ్ ఏంటి అంటే ఏంట్రో ఈ విధానాలు, ఈ అరుపులు, ఈ గోలలు నాకు అర్థం అవ్వట్లే. ఇంకా ఆల్మోస్ట్ ఒక టూ అవర్స్ అక్కడ స్పెండ్ చేసాము. ఇంకా హాఫ్ అన్ అవర్ ఉంది, టూ అండ్ హాఫ్ అవర్స్ కదండి. కాకపోతే హాఫ్ అన్ అవర్ ముందే మేము బయటకు వెళ్ళ వచ్చేసామన్నమాట. Because of అది seven to nine o'clock వరకు, నైన్ థర్టీ వరకు ఉంది కదా, నైన్కి వెళ్తాం. యాక్చువల్గా ఫోటోగ్రాఫర్ ఏమన్నాడంటే ఒకరికొకరు తినిపించుకుంటూ పిక్స్ దిగండి అంటే ఎంగేజ్మెంట్, పెళ్ళి, ప్రీ వెడ్డింగ్ షూట్ అన్నీ కంప్లీట్ అయ్యే భయ్య, పెళ్ళై ఫైవ్ ఇయర్స్ అవుతుంది అని చెప్పారు. ఇంకా రిషిబాబు బెలూన్స్తో ఆడుకుంటుండు, పండగ ఎంజాయ్ పండగ అంటుండు. వాళ్ళ మమ్మీ నేనైతే రీల్స్ పిచ్లో ఉన్నాము. మా తమ్ముడు లోన్లీగా వీడియోస్ చూస్తూ ఉన్నాడు.
మీకు ఈ ప్రైవేట్ థియేటర్ గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ప్రైవేట్ థియేటర్ వచ్చేసి మాకు చెంగిచెర్లలో ఉందన్నమాట. మాకు చాలా ఇంటికి five minutes six seven minutes డిస్టెన్స్లోనే ఉందని వెళ్ళాము. సో రెంట్ వచ్చేసి ఫోర్ మెంబర్స్కి ప్రైవేట్ థియేటర్ రెంట్ వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ అన్నమాట టూ అండ్ హాఫ్ అవర్స్కి. ఎక్స్ట్రా వన్ పర్సన్ ఉన్నా కూడా ఎక్స్ట్రా వన్ పర్సన్కి three hundred, two fifty to three hundred charge చేస్తారు. అలా ఎంతమంది ఎక్స్ట్రా పర్సన్స్ ఉంటే అంత అమౌంట్ మనం ఎక్స్ట్రా పే చేయాల్సి వస్తుంది. కేక్కి సపరేట్ అమౌంట్, ఫోటోగ్రాఫర్కి separate fifteen hundreds only for పిక్సే తీస్తాడు. వీడియోస్ టూ వీడియోస్ కన్నా ఎక్కువ తీయడు. ఇంకా సరే తర్వాత లైటింగ్స్కైనా, the birthday happy birthday H B D lights అయినా ఎవ్రీథింగ్ ఏ లైట్స్కైనా సరే separate one fifty hundred rupees అలా ఛార్జ్ అవుతూనే ఉంటుంది. నాకు ఓవరాల్గా టూ అవర్స్కి నా బర్త్డే సెలబ్రేషన్ మొత్తం టోటల్గా వచ్చేసి సిక్స్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్లో కంప్లీట్ అయిందండి. సో నాకైతే బెటర్గానే అనిపించింది. ఇదే బర్త్డే చిన్నపిల్లలకి చేస్తే ఇంకా క్యూట్గా ఉంటుంది. సో దేవ్ అన్ఎక్స్పెక్టెడ్గా నాకు సర్ప్రైజ్ ఇవ్వాలని హ్యాపీ మూమెంట్ అని చెప్పేసి తీసుకెళ్ళారు కాబట్టి నేను ఫుల్గా షాక్ అయ్యి ఫీల్ అయ్యాను. సో ఫైనల్గా this is the video. ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.